తిందాం తిందాం, జత అయిపోయినా
తిన్నాం తిన్నాం, జత అయిపోవాలి. పాయసం ఉందా? వేడి వేడిగా ఉందా?
హలో హలో నా కోర్టు ఖాళీ చేయండి, బయటికి వెళ్ళండి, చాలా బయటికి పోండి. ఒకసారి కమిటీ పెద్దలు ఒకసారి మీరు కూడా ఆలోచించాలా, జనాలు బయటికి పంపించాలా? నా కొద్దిగా కొద్దిగా పైకి జరగండి అట్లే. దో పెట్టుకో దో.
ఏం తొక్కినా వ్యూస్ రావడం లేదు, ఏమది
ఏవి ఎంతమంది చూస్తున్నారు?
Five thousand five thousand
ఆ? చూడు, ఐదు వందల మంది చూస్తే వ్యూస్ రావడం లేదు.
ఫైవ్ థౌజండ్ అంట, ఫైవ్ హండ్రెడ్ కాదు చెప్పింది.
ఆహా, ఐదు వేల మంది.
ఏమైనా కావాలా దాంట్లో?
ఎంతమంది? ఐదు వందలు వచ్చారా?
చానారు వంద మంది కూడా రాదు అంటే
నాకు ఈ అరవై మంది వచ్చారు.
వేరే పందెం ఉందిలేనా,
ఇందాక ఫస్ట్ నూట తొంభై ఉందే.
అంటే ఫస్ట్ ఉన్నారంటే ఆ గ్రూప్లో లింక్ షేర్ చేసుకుని అది కానీ షేర్ చేసుకోవాలి.
ఏ
సర్లే అంటే ఆడ
పందెం వేరేదన్నా.
నేను చెక్ చేసుకుని ఇచ్చిన.
మహానంది రెడ్డి గారు దయచేసి ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. హలో హలో ఒంటెద్దు సంటిరెడ్డి గారి కుమారుడు మహానంది రెడ్డి గారు గొడిగనూరు వారు దయచేసి ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాలి.
జడి పట్టేలా
ఏనా రాయవరం. హలో హలో హలో
ఏంది ఆయన ఇంచే
ఉంటాడు అయినా మామూలుగా ఇంతసేపు.
హలో.
ఏమో చంద్రస్వామి చంద్రస్వామిని బాగా చేసినాడు కోలాటం.
ఉందా?
అన్ని వచ్చా కొద్దిగా మందికి
సెల్లు నీది కూడా భలే ఉంది క్లారిటీ ఇప్పుడు.
ఒప్పు కే కే థర్టీ వనా?
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సెంటర్ బిట్టు నూట యాభైకి నూట యాభై తొక్కి పడేయాలంగా. ఆ నాకు కొద్దిగా సౌండ్ పెంచండి. ఆహా, కెవ్వు కేక. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ జత వారు బయలుదేరి రావాలి. వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా బయలుదేరి రావాలా? జనాలు కోట్లు ఎక్కువ ఉన్నారన్నా ఏంటికి వాళ్ళందరూ లోపలికి వచ్చారు? ఒకసారి చూడండి, కమిటీ వాళ్ళు లైన్లో బయటికి పంపించాలి. సైడ్ వెళ్ళాలి జనాలు. ఆహా, ఏమది? ఆహా, కెవ్వో కేక. అందరు ఏడు మందిని పెట్టుకుంటే ఈయన ఆరు మంది పాలపల్లి తల్లెత్తే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా.
అన్న పర్లేదన్న, వర్షం పర్లేదు.
కానీ గ్యారంటీ లేదా, వెనకలున్నారు మహానుభావులు. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కట్ట. చూడండి మరి చక్కటి ప్రదర్శన. కేకలయ్యాలా, చప్పట్లు రావాలా, విజిల్లు కొట్టాలా? ఆహా! దెబ్బ లేకుండా నడిపిస్తున్నాడు పో ఓనరు. ఆ పగ్గాలు ఇచ్చి ఆయన ఓనరు ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జొత పోటీలో ఉన్నాయి. ఆ ఐదవ జత వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం బయలుదేరండి.
ఏది ఏం కాదు, ఎక్కువ ఉండద్దు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి యాభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు జనాలు మీరు చూసుకోవాలన్నా, నేను ఎంత చెప్పినా పంపించండి, బయట వాడిని, తాళ్ళ బయట వాడిని, సైడ్ జరుపుకోండి, పంపించండి ఒకసారి. కమిటీ వారు తాళ్ళ బయట పంపించండి, ఏం లేదుగా. మీరు చెప్తేనే సార్ పోలీసు వారు, పోలీసు వాళ్ళు సార్ ఒక్కసారి ఇటు పక్కకు రాండి సార్, ఇక్కడ వేసుకుని రాండి కుర్చీ, ఇక్కడ వేసుకుని కూర్చోండి ప్లీజ్. రావాలి జనాలు, ఇప్పుడు ఒక్క లోపలికి వస్తున్నారు, చూసుకోండి సార్. సైడ్ జరుపుకోవాలి సార్. కేకలు చప్పట్లు రావాలా, రైతులు ఉత్తేజపరచాలా. వందకు వంద నీట్గా తొక్కుతున్నాడు ఎక్సిలేటర్. ఆ
ఫ్రెండ్స్, లైవ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒంగోలు జాతి గ్రూప్లో షేర్.
కేకలేయాలా, చప్పట్లు రావాలా, కేక. ఆహా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం ఒక్క నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా ఎలక్షన్ల కౌంటింగ్ మామూలుగా లేదు ఇప్పుడు, ఇంకా ఆషామాషి కాదు.
ఆ కేకలయ్యాలా, చప్పట్లు కొట్టారా మరి రైతు సోదరులారా? ఆహా కెవ్వు కేక. ఏమది? ఆహా, వందకు వంద తగ్గేదేలే నీ యవ్వ. పుష్ప అంటే ఫ్లవర్ అని కొట్టివా. ఫైర్.
ఏ నరసింహుడు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో నిమిషం ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. కేకలయ్యాల మరి, చప్పట్లు కొట్టాలా రైతు సోదరులారా? మీ నుంచే ఘనమైన కేకలు రావాలి. ఆహా, ఎడమ వైపు గిత్త ఒక రెండు నెలలు మూడు నెలల క్రితం పది లక్షల పదివేలు కొనుగోలు చేశారు. రెండు నెలల క్రితం ఎడమ వైపు గిత్త పది లక్షల పదివేలు. అబ్బో, కరెంటు మామూలుగా లేదు.
వచ్చాడన్నా.
అయ్యా, ఆహా, పోరాటం చెయ్యాలి మరి. నా జనాలు ఇప్పటికే లోపలికి వచ్చారు, తాళ్ళ బయటికి పంపించాలా? ఏంది ఇది?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల రెండు ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత కన్నా నిమిషం ముప్పై ఏడు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి.
బాబా
మావా ఏ కేకలు, కేకలు చప్పట్లు, రైతుల ఉత్సాహ వర్షాలు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా పదహారు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ఫుల్గా అంది.
అన్నా కొంచెం.
మంటెక్కింది పో.
హలో వా
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి గ్రామం వల్లూరు మండలం కడప జిల్లా వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో రెండు నిమిషాల ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
హలో ఓ ఇప్పుడు నాలుగో కాడికి పెట్టినారు. ఆహా.
ఆ సైడు సైడు జనాలు సైడ్ వెళ్ళాలి, బయటికి వెళ్ళిపోవాలి. నా లైవ్లు మస్తుగా లైవ్లు ఐదు లైవ్లు ఆరు లైవ్లు ఇస్తున్నారు.
సరేలేమా.
మీరేం వీడియోలు తీసుకోవాల్సిన అవసరం ఉంట్లే.
వా
అయాన్ బుల్ రేసింగ్ ఉంది, మహేష్ బుల్ రేసింగ్ ఉంది, కాదర్ బుల్స్ లవర్ ఉంది, భాషా బుల్ రేసింగ్ ఉంది, చింటూ ఒంగోలు బుల్స్ ఉంది, బుల్ రేసింగ్ క్లబ్ ఉంది.
హలో సర్లేమా.
లైవ్లు ఆరు లైవ్లు ఏడు లైవ్లు ఉన్నాయి.
అడిగాను అన్న ఇంటర్వ్యూకి అప్పుడే ఇంకో కొంచెం టైం పడుతుంది అన్నాడు, అడిగాను
శాశ్వత విరాళంగా ఆ యొక్క బండ బహుకరిస్తున్నటువంటి మంచాల సంజీవారెడ్డి గారు శెట్టివీడి వారికి కూడా మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అన్న. కొంచెం వెనక్కి.
కేకలయ్యాల జత చివరికి వెళ్ళిపోతాయి.
ఒక్క నిమిషం, టైం చెప్పు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
గణేష్ అన్న హాయ్ అన్న, thanks అన్న.
వడ్ల వ్యాపారస్తులు గౌరవనీయులు రామారావు గారు చాగలమర్రి వారు రెండు వేల రూపాయల యొక్క అన్నదాన కార్యక్రమానికి అందజేశారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
Thanks అన్న. శ్రీనివాసులు అన్న, శ్రీనివాసులు అన్న హాయ్ అన్న. గణేష్ అన్న హాయ్.
సమయము లేదు మిత్రమా. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ఇటు ఆంధ్ర నుండి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది యాభై వేల రూపాయల కట్ట కట్ట. కానీ గ్యారంటీ లేదు ఆ కట్టకు పదవ జత అయిపోయేదాకా.
బాగున్నారన్న
ఎవరి కోటికి ట్రాన్స్ఫర్ వద్దు. ఎరకలున్నారు మహానుభావులు, ఆషామాషి కాదు. ఎలా
అన్నా నో బాగున్నావా? పది.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
హాయ్ అన్న, డోన్ భాష అన్న, thanks అన్న.
వడ్ల వ్యాపారస్తులు గౌరవనీయులు చాగలమర్రి వాస్తవ్యులు రామారావు గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వేల రూపాయలు అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, వచ్చే రౌండ్ పదవ రౌండ్ మిత్రమా. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల నడు రెండు వందల నలభై రెండు అడుగుల ఒకంగులము దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగుతారు మీ జత.
Thanks అన్న. శ్రీకాంత్
కేకలయ్యారు, మరి చప్పట్లు కట్టారా? కేక! నువ్వు లోపల విజిల్.
ఫ్రెండ్స్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది వీడియో షేర్ అవుతుంది. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిథున్ ఒంగోలు బుల్స్ ఛానల్ను ఎలా ఆదరించారో అలాగే ఈ ఛానల్ కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. ఇంకా ఓ జనాలు బయట ఇవ్వండి. సాములు చెప్పినప్పుడు బయట ఇవ్వండి అన్నా. సార్ తాళ్ళ బయట పంపించారు సార్, బయట పంపించండి చెప్తేనులే, వెళ్ళాలి బయటికి. తిరిగి ఈ రౌండ్ లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒకంగులము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు పటేలా.
చింతలపల్లి యూత్ హాయ్ అన్న, thanks అన్న.
కానీ గ్యారంటీ లేదు ఇక్కడ. మహానుభావులు అన్నారు పదవ జత అయిపోయేదాకా.
భాషణ హాయ్ అన్న, thanks అన్న.
ఆ యొక్క బండలాగుడు పోటీలకు కోర్టు కూడా సహకరించినటువంటి గౌరవనీయులు చిలంకూరు సంజీవరాయుడు గారికి కూడా మరొక్కసారి పేరు పేరున గౌరవ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. చిలంకూరు సంజీవరాయుడు గారు యొక్క బండలాగుడు పోటీలకు కోర్టు సహకరించడం జరిగింది. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. ఏకా ఈ రౌండ్లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒకంగులం దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట ఆంధ్ర నుండి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతది. కానీ గ్యారంటీ నా అక్కడ జనాలు చూడనా ఎంత లోపలికి వచ్చి నిలబడుకోన్నారు.
గోవింద్ అన్న హాయ్
ఏం వాళ్ళకి ఏమైనా అర్థం చూడు, చూడండి ఒకసారి జనాలు ఎంత లోపల ఉన్నారు.
హాయ్ అన్న. అజయ్ అన్న హాయ్ అన్న.
ఆ పోండి ఒకసారి జనాలు బయటికి తోయండి. పోతారా అక్కడి నుంచి బయటికి పోరా, మళ్ళీ ఆయన చూడు ఇంకా ఏమిటా మధ్యలో కన్నా కూర్చో. ఒకసారి విజయంలో చప్పట్లు కొట్టారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు
సీతారపల్లి అండి.
మూడు నిమిషాలు ఉన్నది.
అజయ్ అన్న హాయ్ అన్న.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఎవ్వ కేక అట్టగా ఎడం వైపు గిత్తకు కట్టుకు పెట్టారు పోగు. వందకు వంద తగ్గేదేలా నీ యవ్వ. పుష్ప అంటే ఫైర్ అనుకుంటివా? Wild fire. రెండు నిమిషాలు. ఏ గో. సారి కేకలు చప్పట్లతో రైతులు ఉత్సాహపరచాలా? మీరు గమ్మునండి, వాళ్ళు టైం ఆయన చూసుకునేది వాళ్ళ. ఎప్పుడు ఎవ్వ తగ్గేదేలా వందకు వంద తొక్కు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని సమయం ఏ మినిట్ ఒక్క నిమిషం ఉన్నది. ఇంకా మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
వాళ్ళే అటు వచ్చారు.
ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు ఉన్నది. సమయం పది సెకండ్లు. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లు పెట్టండి.
ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో నెంబర్ నాలుగవ జత అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం లింగాల మండలం నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదమూడవ రౌండ్ లో నూట రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాయి. మూడు వేల ఏడు వందల రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Okay friends, thank thank for watching. పది లక్షల.